ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. భిన్నత్వంలో ఏకత్వ దృశ్యం మహాకుంభమేళాలో కనపడుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశ భద్రత విషయంలో శత్రువుల కార్యకలాపాలపై నిఘా అవసరమని కేంద్ర రక్షణ శాఖ మంత్రి rajnathsingh అన్నారు. వినోద పరిశ్రమకు భారతదేశాన్ని ప్రధాన కేంద్రంగా మార్చడంలో వేవ్స్ సమావేశం ప్రముఖ పాత్ర పోషిస్తుందని నరేంద్ర మోదీ వెల్లడించారు. పీఎం కుసుమ్ పథకంతో రైతులకు మంచి ఆదాయం లభిస్తుందని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి తెలిపారు. ఇస్రో రేపు ప్రయోగించనున్న P S L V C sixty rocket countdown ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభం కానుంది. వార్తల వివరాలు. భిన్నత్వంలో ఏకత్వ దృశ్యం మహాకుంభమేళాలో కనపడుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. మన్ కీ బాత్ మనసులోని మాట నూట పదిహేడవ సంచికలో ఈరోజు ప్రధానమంత్రి తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకున్నారు. వచ్చే సంవత్సరం జనవరి పదమూడవ తేదీన ప్రయాగ్రాజ్లో ప్రారంభం కానున్న మహాకుంభమేళాలో కృత్రిమ మేధ, చాట్ బాట్ వంటి అధునాత సాంకేతికతను వినియోగిస్తున్నామని తెలిపారు. మహాకుంభమేళాకు వచ్చే యాత్రికులు ఈ సాంకేతిక సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవాలని ప్రధానమంత్రి పిలుపునిస్తూ,
इस बार प्रयागराज में देश और दुनिया के श्रद्धालु डिजिटल नेविगेशन की मदद से आपको अलग अलग घाट, मंदिर, साधुओं के अखाड़ों तक पहुंचने का रास्ता मिलेगा। पहली बार कुंभ आयोजन में एआई चैटबॉट का प्रयोग होगा। एआई चैटबॉट के माध्यम से ग्यारह भारतीय भाषाओं में कुंभ से जुड़ी हर तरह की जानकारी हासिल की जा सकेगी। पूरा मेला क्षेत्र को एआई पावर्ड कैमरा से कवर किया जा रहा है। कोई अपने परिचित से बिछड़ जाएगा तो इन कैमरों से उन्हें खोजने में भी मदद मिलेगी। आप भी mahakumbh में जाएं तो इन सुविधाओं का लाभ अवश्य उठाएं।
భారతీయ వినోద పరిశ్రమ గొప్పదనాన్ని గురించి కూడా నరేంద్ర మోదీ ప్రస్తావించారు. వచ్చే సంవత్సరం దేశంలో తొలిసారిగా నిర్వహించబోతున్న ప్రపంచ దృశ్య శ్రవణ వినోద శిఖరాగ్ర సమావేశం వేవ్స్ గురించి మాట్లాడుతూ, మీడియా, వినోద పరిశ్రమకు చెందిన జాతీయ, అంతర్జాతీయ ప్రముఖులు పాల్గొనే ఈ సమావేశంలో ఆయా రంగాలకు చెందిన నిపుణులు పాల్గొనాలని కోరారు. వినోద పరిశ్రమకు భారతదేశాన్ని ప్రధాన కేంద్రంగా మార్చడంలో వేవ్స్ సమావేశం ప్రముఖ పాత్ర పోషిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ,
भारत की क्रिएटिव टैलेंट को दुनिया के सामने रखने का एक बहुत बड़ा अवसर आ रहा है। अगले साल हमारे देश में पहली बार world audio visual entertainment summit यानी वेव्स समिट का आयोजन होने वाला है। आप सभी ने दावोस के बारे में सुना होगा, जहां दुनिया के अर्थ जगत के महारथी जुटते हैं। उसी तरह वेव्स समिट में दुनिया भर के मीडिया और एंटरटेनमेंट इंडस्ट्री के दिग्गज, क्रिएटिव वर्ल्ड के लोग भारत आएंगे। यह समिट भारत को ग्लोबल कंटेंट क्रिएशन का हब बनाने की दिशा में एक महत्वपूर्ण कदम है।
ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ద్వారా ఎనభై ఒక్క కోట్ల మందికి ఉచిత ఆహార ధాన్యాలను కేంద్ర ప్రభుత్వం అందజేస్తోందని పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి తెలిపారు. రైతుల కోసం చేపట్టిన పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టును పర్యవేక్షించేందుకు త్రిపురలోని సెపాహీజాలా జిల్లాలోని చరిలం గ్రామాన్ని ఈరోజు సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పీఎం కుసుమ్ పథకం వంటి పలు సంక్షేమ పథకాలతో పంటల దిగుబడి రెట్టింపై రైతులకు మంచి ఆదాయం లభిస్తుందని పేర్కొన్నారు. గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా అర్హులైన లబ్దిదారులకు బియ్యం, గోధుమలు ఉచితంగా అందజేస్తున్నామని తెలిపారు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో రేపు ప్రయోగించనున్న P S L V C sixty rocket countdown ప్రారంభానికి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సూళ్లూరుపేట షార్లోని రెండవ ప్రయోగ వేదిక నుంచి రేపు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు రాకెట్ను నింగిలోకి ప్రవేశపెట్టనున్నారు. ఈ రాకెట్ ప్రయోగానికి ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు కౌంట్ డౌన్ ప్రారంభానికి ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ షార్కు చేరుకున్నారు. పీఎస్ఎల్వీ సిరీస్లో ఇది అరవై రెండవ ప్రయోగం కాగా పీఎస్ఎల్వీ కోర్ ఎలోన్ దశతో చేసే పద్దెనిమిదవ ప్రయోగమిది. ఈ రాకెట్ మూడు వందల ఇరవై టన్నుల బరువు, నలభై నాలుగు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు ఉందని ఇస్రో శాస్త్రవేత్తలు తెలిపారు. ఇస్రో రూపొందించిన స్పాడెక్స్ అనే జంట ఉపగ్రహాలు ఈ ప్రయోగంలో ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయని, వీటికి చేజర్, టార్గెట్ అనే పేర్లను పెట్టామని అన్నారు. ఈ ఉపగ్రహాలు స్పేస్ డాకింగ్, ఫార్మేషన్ ఫ్లయింగ్, మానవ అంతరిక్షయానం వంటి సేవలకు ఉపయోగపడతాయని స్పష్టం చేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. శత్రువుల కదలికలపై దృష్టి పెట్టాలని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సైన్యానికి సూచించారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్ జిల్లాలోని మావ్ కంటోన్మెంట్ వద్ద మాట్లాడుతూ దేశ భద్రత విషయంలో శత్రువుల కార్యకలాపాలపై మరింత నిఘా అవసరమని, వారి కదలికలను గమనిస్తూనే ఉండాలని ఆర్మీ సిబ్బందికి సూచించారు. భారత్ అభివృద్ది ప్రయాణంలో సైన్యం పాత్ర కీలకమని, వారు తీసుకుంటున్న కఠినమైన శిక్షణతో పాటు అంకితభావం, దేశం పట్ల బాధ్యతాయుతంగా మెలగడం స్ఫూర్తిదాయకమని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. భారత రాజ్యాంగం ఆమోదం పొంది డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి కానున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఓ వినూత్న ప్రచార కార్యక్రమం చేపట్టింది. ఈ చారిత్రక మైలురాయిని పురస్కరించుకుని రాజ్యాంగ నిర్మాతల దూరదృష్టిని, రాజ్యాంగ రూపకల్పనలో వారు చేసిన విశేష కృషిని ప్రజలకు, ముఖ్యంగా యువతకు తెలియజేసేందుకు ప్రత్యేక వెబ్సైట్ను రూపొందించింది. రాజ్యాంగం పీఠికను చదివి ఆ వీడియోను రికార్డు చేసి వెబ్సైట్లో షేర్ చేయడం ద్వారా ఓ సర్టిఫికెట్ను పొందొచ్చు. ఈ క్యాంపెయిన్లో భాగస్వాములయ్యేందుకు constitution seventy five dot com వెబ్సైట్ను సందర్శించాల్సి ఉంటుంది.
University Grants Commission National Eligibility Test U G C N E T December రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష అడ్మిట్ కార్డులు ఈరోజు విడుదలయ్యాయి. మొత్తం ఎనభై ఐదు సబ్జెక్టులకు జనవరి మూడు నుంచి పదహారు వరకు ఆన్లైన్లో జరిగే ఈ పరీక్షల అడ్మిట్ కార్డులను ఎన్టీఏ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. అభ్యర్థులు తమ అప్లికేషన్ నంబర్, పుట్టిన తేదీ, సెక్యూరిటీ పిన్ను నమోదు చేసి అడ్మిట్ కార్డులను డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపింది. ఉత్తర భారతదేశంలో ఈ రోజు నుండి చలిగాలుల పరిస్థితులపై భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రానున్న రెండు రోజుల్లో వాయవ్య భారతదేశంలో కనిష్ట ఉష్ణోగ్రతలు మూడు నుండి ఐదు డిగ్రీల సెల్సియస్ తగ్గే అవకాశం ఉందని పేర్కొంది. జమ్మూ కశ్మీర్, లడాఖ్లోని అనేక ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సున్నా డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా ఉన్నాయని తెలిపింది. పశ్చిమ, మధ్య భారతదేశం మీదుగా రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కనిష్ట ఉష్ణోగ్రతల్లో గణనీయమైన మార్పు ఉండదని, తదుపరి మూడు రోజుల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు మూడు నుండి ఐదు డిగ్రీల వరకు తగ్గే అవకాశముందని ఆ శాఖ పేర్కొంది. దక్షిణ కొరియాలో ముయాన్ ఎయిర్పోర్ట్ రన్వేపై ల్యాండింగ్ సమయంలో విమానం అదుపు తప్పి రక్షణ గోడను ఢీకొట్టింది. దీంతో భారీగా మంటలు చెలరేగి విమానం పేలిపోయింది. ఇప్పటి వరకు నూట డెబ్బై తొమ్మిది మంది మృతి చెందినట్టు అక్కడి అధికారులు తెలిపారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో నూట ఎనభై ఒక్క మంది ఉన్నారు. వీరిలో నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు, ఆరుగురు సిబ్బంది. బ్యాంకాక్ నుంచి మయూన్కు వస్తుండగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంపై అధికారులు స్పందిస్తూ విమానం అప్పటికే ల్యాండింగ్కు ప్రయత్నించి విఫలమైందని పేర్కొన్నారు. ఇది నేలపైకి దిగిన అనంతరం రన్వే చివరికి వస్తున్న సమయంలో కూడా వేగాన్ని నియంత్రించుకోవడంలో విఫలమైనట్టు చెప్పారు. ఇది ఎయిర్పోర్ట్ గోడను ఢీకొనడంతో విమానంలో ఇంధనం ఒక్కసారిగా మండిపోయి మంటలు వ్యాపించినట్టు అధికారులు తెలియజేశారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఈరోజు రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో సమావేశమయ్యారు. వచ్చే నెలలో ప్రయాగ్రాజ్లో జరగనున్న మహాకుంభమేళాకు హాజరు కావాలని రాష్ట్రపతిని ఆయన ఆహ్వానించారు. మహాకుంభమేళా జనవరి పదమూడున ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు కొనసాగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిడే మహిళల ప్రపంచ ర్యాపిడ్ ఛాంపియన్షిప్ను గెలుచుకున్న కోనేరు హంపిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు సామాజిక మాధ్యమం వేదికగా అభినందించారు. చెస్ గ్రాండ్ మాస్టర్ అద్భుతమైన విజయాన్ని ప్రశంసించారు. ఈ ఘనత సాధించిన ఏకైక భారతీయురాలిగా లక్షలాది మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని కొనియాడారు. మెల్బోర్న్ వేదికగా ఆస్ట్రేలియా, భారత్ జట్ల మధ్య జరుగుతున్న నాలుగవ క్రికెట్ టెస్టులో నాలుగవ రోజైన ఈ రోజు ఆట ముగిసే సమయానికి రెండవ ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులు చేసింది. దీంతో మూడు వందల ముప్పై మూడు పరుగుల ఆధిక్యంలో ఉంది. తొలి ఇన్నింగ్స్లో ఆసీస్ నాలుగు వందల డెబ్బై నాలుగు పరుగులు చేయగా భారత్ మూడు వందల అరవై తొమ్మిది పరుగులు చేసింది. రేపు చివరి రోజు ఆట అరగంట ముందే ప్రారంభం కానుంది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
భిన్నత్వంలో ఏకత్వ దృశ్యం మహాకుంభమేళాలో కనపడుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశ భద్రత విషయంలో శత్రువుల కార్యకలాపాలపై నిఘా అవసరమని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. వినోద పరిశ్రమకు భారతదేశాన్ని ప్రధాన కేంద్రంగా మార్చడంలో వేవ్స్ సమావేశం ప్రముఖ పాత్ర పోషిస్తుందని నరేంద్ర మోడీ వెల్లడించారు. వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.